అందరికీ నమస్కారం అండి. శ్రీశైలం నుంచి తిరిగి వచ్చాం కదా, ఇంకా ప్రసాదాలు అవన్నీ పెట్టుకుని దండం పెట్టుకుందామని ఈరోజు పాలు పొంగించుకుంటున్నానండి. భగవంతుడి దయ వల్ల చక్కగా అన్నీ అనుకున్నాయి అనుకున్నట్టు జరిగినాయండి. ఆ భగవంతుడి దీవెనలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you so much అండి. అలా శ్రీశైల దర్శన భాగ్యానికి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నామండి. ఇప్పటికి కుదిరిందండి దర్శన భాగ్యం. ఆ తండ్రి నిజంగా బోళాశంకరుడు అండి. అట్లా అంత చక్కగా దర్శన భాగ్యం అందిందండి. నేను మాత్రం ఈ దర్శన భాగ్యం జన్మ జన్మలకి గుర్తుపెట్టుకుంటాను. అంత చక్కగా బాగా దర్శన భాగ్యం అందిందండి. కొంచెం కోల్డ్ చేసిందండి, దగ్గు జలుబు, అందుకే వాయిస్ కొంచెం ఒక రకంగా ఉంది. వీడియో చూడండి ఫ్రెండ్స్, నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి అండి.